సంక్రందనేనానిమిషేణ విష్ణురేణ తత్సహస్రం యుధో నరమానః ప్రభంజన్ గోవిదం వజ్రబాహుం జగన్నాన్ వాజే సహమానవుగ్రహాగ్రే ఇంద్రస్య వృత్తో వరుణస్య రాజ్ఞా నవానాం ఘోషో దేవానాం జగత్ అస్మాకం వేదావత్తరే భవంతస్మాను దేవా అవతాహవేషు మాతకీ దుర్గే మాతకీ మానవ కామాన్ సర్వాన్ సర్వంధదేవ కామాయ పురుషేంద్రియ ఆయుష్య.
సీతాకుమరవందరాయ చ తప్తకాంచనవర్ణాయ ఆంజనేయాయ మంగళం మంగళాశాసనపరైర్మదాచ
రామేశ్వరం కుటుంబానాం క్షేమాయురారోగ్యైశ్వర్యార్థం గడుగోత్రావస్థ విజయకుమార్ నామధేయస్య.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పారుషేయ ఉద్ధరే సోమోతిరాత్రమనుభవతి సర్వస్య సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఇంద్రియే ప్రతిష్టతి శ్రీర్వర్చస్యమాయుష్యమారో.
లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈరోజు నుంచి దేవీ నవరాత్రుల ఉత్సవాలు మొదలైనవి. ఆ పూజా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆలయ కమిటీ తరఫున, భక్తుల తరఫున ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు మహబూబ్నగర్ పట్టణంలోని అనేక దేవాలయాల్లో దేవీ నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ముఖ్యంగా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉత్సవాల్లో పాల్గొంటారు. అధికార యంత్రాంగం కూడా రాబోయే రోజుల్లో దసరా పండుగకు సంబంధించిన అన్ని వ్యవస్థల ఏర్పాటును కూడా సమీక్షించింది. గతంలో కంటే ఇంకా ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ కూడా తీర్మానం చేసి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా యంత్రాంగం ఈ దసరా ఉత్సవాలను శాంతియుతంగా, బ్రహ్మాండంగా, వైభవోపేతంగా జరిగేట్లు అన్ని ఏర్పాట్లు కూడా చూస్తుంది. ఈరోజు నాతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ అనిత గారు, వైస్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, ఆలయ కమిటీ సభ్యులందరితో కలిసి ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వాదం, లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్ష వీక్షణాలు ఇవన్నీ కూడా మా వైపు, మాయందు MAHABUBNAGAR పట్టణ ప్రజల మీద వారంతా చల్లగా చూడాలని చెప్పి కోరుకున్నాం.